కేంద్ర బీజేపీ ప్రభుత్వం పాపిష్టి శక్తి నుండి దేశాన్ని కాపాడాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎం సత్యానందరావు, నగర అధ్యక్షులు చెక్కా నూకరాజు పేర్కొన్నారు.
సత్యం, అహింస ఆయుధాలుగా భారతదేశపు స్వేచ్ఛ స్వాతంత్ర సమరాన్ని ముందుండి నడిపించిన మహోన్నత వ్యక్తి జాతిపిత మహాత్మా గాంధీ అని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎం సత్యానందరావు, నగర అధ్యక్షులు చెక్క నూకరాజు పేర్కొన్నారు. కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అంతటియు మన మహాత్మా గాంధీ గారి జయంతోత్సవం చాలా ఘనంగా భారతీయులందరూ జరుపుకునిచున్నారు.
లైవ్లో వచ్చేస్తున్నారు కొంచెం కిందకి. వెనకాల
ఇకపోతే ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరితో పార్టీ ఆఫీసు నందు, జిల్లా కాంగ్రెస్ కార్యాలయం నందు ఈరోజు మేము కూడా మహాత్ముడికి గాంధీ జయంతి ఉత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకున్నాము. లాల్ బహదూర్ దాంతోపాటు లాల్ బహదూర్ శాస్త్రి గారికి కూడా పూలదండ వేసి ఆయన జన్మదినోత్సవం కూడా కార్యాలయం నందు, కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు చాలా ఘనంగా జరుపుకున్నాము. ఇకపోతే మా సి పిసిసి ఆది నాయకురాలైన షర్మిల గారి ఆదేశాల మేరకు
మీరు పడ మీరు పడరు, ఎలా వచ్చి మీరు పడరు, మీరు పడరు.
గత పది సంవత్సరాల నుండి దేశాన్ని పరిపాలించుతున్న భారతీయ జనతా పార్టీ దేశంలో మతాలు, కులాలు చిచ్చు రేపి పబ్బం గడుపుకుచూ పాలించుతున్నది. దానికి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా గాంధీ గారికి, మహాత్ముడికి వినతి పత్రము సమర్పించితిమి. మహాత్ముడిని మహాత్మా బీజేపీ ఫాసిస్టు శక్తుల నుండి ఈ దేశాన్ని కాపాడు అన్న నినాదంతో ఈరోజు ఈ కార్యక్రమంను జరుపుకుంటుంది.
నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మహానుభావుడైన మహాత్మా గాంధీ గారు జన్మదినం మన కాకినాడ సిటీ కాంగ్రెస్ ఆఫీస్, జిల్లా కాంగ్రెస్ ఆఫీస్ కళా వెంకట్రావు గారి భవన్లో చేసుకోవటం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఆయన భారతదేశానికే అతి ముఖ్యమైన స్వతంత్రం తెచ్చిన దాంట్లో ఒక ధీటైన పాత్ర పోషించిన మన గాంధీ గారిని మరవకుండా మనం ఆయన పుట్టినరోజు జరుపు జరుపుకుంటున్నాం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కానీ, ఈ బీజేపీ కానీ, ఇవి తెలుగుదేశం కానీ ఇవన్నీ గాలి కుదిలేసిన దాఖలాలనే వంద రోజులని చెప్పేసి మేము ఏదో చేసామని చెప్పేసి వాళ్ళు ఏదో వేసుకుంటున్నారు. కానీ వీళ్ళు విఫలం అయ్యారు. ఎందుకంటే ఈ ఈ మన విజయవాడ వరదల్లో కానీ కేంద్రం నుంచి ఒక మూడు వేల కోట్లు తీసుకున్నారు. మొత్తం ఏదైతే నాలుగు వందల ప్రజలు ఇచ్చిన విరాళాలు అయితే నాలుగు వందలు కూడా ఆ డబ్బు ఏమైందో ఎవరికి ఏం తెలియట్లేదు. సో ఈ కూటమి ఎదిరించే శక్తి ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీ. వీళ్ళందరూ కూడా బీజేపీ యొక్క అడుగు జాడల్లో నడిచే కూటమి కింద వీళ్ళు పెట్టుకున్నారు. కనుక ప్రజలు కూడా మీరు ఒకసారి గ్రహించాలి, ప్రజలు కూడా తెలుసుకోవాలి. రాబోయే రోజుల్లో భారతదేశాన్ని కాపాడాలన్నా లేతే ఈ భారతదేశాన్ని స్వతంత్రం తెచ్చిన పార్టీ ఏదైనా ఉంటే అది ఒక కాంగ్రెస్ పార్టీకే చెల్లుతుందని నేను ఈ సభ మీడియా ద్వారాగా నేను తెలియజేసుకుంటున్నాను.
మీడియా ద్వారా ఓకే.
ఆ మీడియా మిత్రులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.